హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే భీమవరంలో గాలి వాన అండి. అసలు ఎంత దారుణంగా అంటే ఉదయం లేచి బయటకు చూసినప్పటికీ అసలు విపరీతమైన గాలి వాన అండి. ఆకాశమంతా మబ్బులు పట్టేసి అసలు పక్కింటి మీద ఉన్న రేకులు కూడా ఎగిరైతే కింద పడిపోతున్నాయండి. అంత గాలి వాన. నేనైతే చూసైతే షాక్ అయిపోయింది. ఇదేంటి నిన్నటిదాకా కూడా ఫుల్ ఎండలు కదా, సడన్గా ఇప్పుడు ఏంటి క్లైమేట్ ఏంటి ఎంత చేంజ్ అయిపోయిందా అనేసి అనుకున్నానండి. కాకపోతే ఏంటంటే ఎండల వల్ల పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడిపోయారు. కాకపోతే ఈ వాన పడడం వల్ల చాలా రిలీఫ్గా ఉండి చాలా కూల్గా అయితే ఉందండి. ఏంటంటే ఇంత ఎండల నుంచి మనకు కొంచెం ఈ వాన ద్వారా కొంచెం ఉపశమనం అయితే లభించినట్టు అయితే నాకు అనిపించింది. క్లైమేట్ అయితే చాలా బాగుందండి. అది కూడా మొత్తం వాన పడతాం ఇదంతా కూడా మీకైతే వీడియో అయితే తీసానండి చూపిద్దామని. ఒక్క మా భీమవరంలోనే కొడుతుందో లేకపోతే మిగతా చోట కూడా ఇంత వాన కొడుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ చాలా ఎక్కువగానే వాన అయితే పడిందండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మార్నింగ్ చూసేసరికి అసలు ఎలా పడితే అలా ఉంది మా బాల్కనీ అంతా కూడాని. మీకు అదంతా కూడా క్లియర్గా చూపిస్తానండి. ఇదిగోండి చూడండి ఎలా కురుస్తుందో వాన. ఇంకా నాన్ స్టాప్గా అలా కురుస్తూనే ఉందండి. అదిగో వేప చెట్టు చూడండి, అసలు ఆ గాలికి ఎంత ఎలా కదిలిందంటే ఆ వేప చెట్టుకున్న ఆకులన్నీ వచ్చి మా బాల్కనీ అంతా కూడా పడిపోయినాయండి. అదిగో చూడండి, మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా ఎంత గాలి వేస్తుందోని. ఆ చెట్టు అన్నీ కూడా మొత్తం ఆకులన్నీ ఎగిరి మొత్తం మా బాల్కనీ నిండా పడిపోయినాయండి. అంత గట్టిగా అయితే వేసింది గాలి. ఇదిగోండి ఆకులు కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి వేపాకులు. ఇదిగోండి చూడండి, మా గుమ్మ అయితే మొత్తం కెటిన్లు అన్నీ ఊడిపోయి మొక్కలన్నీ చూడండి మొత్తం అన్నీ కూడా పడిపోయినాయి చూడండి. ఇవన్నీ దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఏ విధంగా గాలి వేసింది అన్నది కూడాని. ఇదిగోండి మా రోడ్డు అంతా కూడా వేప చెట్టు ఆకులతోనూ ఇలా మా స్ట్రీట్ అంతా కూడా ఎలా అయిపోయిందో మొత్తం అంతాని. ఇలా అయితే మాకు భీమవరంలో ఇంత బీభత్సాన్ని అయితే సృష్టించిందండి వాన. ఏ ఏ ఏరియాలో వాన అయితే కురిసిందో ఈ వీడియోకి అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.